అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను చేయబోయే కర్రీ గుంతలు చేపల ఇగురు.
గులుగు
గులుగింతలు అంటే లైట్ ఎరుపులో ఉండి తెలుపుగా పొట్టిగా ఉంటాయండి.
నేను చేపలు ముందుగా చేపలు శుభ్రంగా కడుక్కుని
కొన్న దగ్గర చేయించుకొచ్చేసానండి. ఉప్పు, కారం, పసుపు వేసుకుని కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని రెండు స్పూన్లు ధనియాలు,
స్పూన్ జీలకర్ర,
పావు స్పూన్ మెంతులు, అల్లం వెల్లుల్లి నేను చూపించినంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండ్లీ పెట్టుకుని కర్రీ సరిపడగా ఆయిల్ వేసుకుని
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కట్ చేసి రెడీగా పెట్టు. ఆయిల్ వేడయ్యాక బాండీలో వేసుకోవాలి.
పెట్టుకున్నవి
తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గిన తర్వాత వేగిన ఉల్లిపాయలు గరిటెతో సైడ్కి జరిపిన తర్వాత ముందుగా ఉప్పు, కారం, పసుపు కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని లైన్గా చుట్టూ బాండ్లీలో వేసుకోవాలి. అలాగే చేప ముక్కలు మొత్తం వేసేసిన తర్వాత ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలాని ఆ చేప ముక్కల మధ్యలో వేసేసుకోవాలి. మూత పెట్టి చేప ముక్కలు మసాలా మగ్గిన తర్వాత రెండు చిన్న సైజు టమాటాలు తీసుకుని మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత వేగుతున్న చేపల్లో వేసేసుకోవాలి.
మిక్సీ వేగుతున్న
చేపల ఇగురు ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత గరిటె పెట్టకుండా మళ్ళీ రెండు పక్కలా పట్టుకుని ఇగురిని కలపాలి. ఇంకొంచెం ఉడికిన తర్వాత గరిటెతో ముక్కలను అటు ఇటు తిరగేయాలి జాగ్రత్తగా.
తిరిగేయటం వల్ల చేపల ఇగురు అడుగు అంటకుండా ఉంటుంది. తర్వాత కొత్తిమీర తీసుకుని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కూర మొత్తం దగ్గర పడిన తర్వాత నేను చూపించిన విధంగా కొత్తిమీర వేసుకుని మూత పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతే, గులుగుంతలు ఇగురు రెడీ. మరో రుచికరమైన వంటతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.